Welcome back to our channel just for U collection. Friends, మీకోసం అయితే షిఫాన్ జార్జెట్లో మంచి బ్యూటిఫుల్ శారీస్ అండి. వీటికి మిస్ప్రింట్, డ్యామేజ్ అయితే ఉండదు. శారీకి మనకు వచ్చేసేటప్పటికి ఈ విధంగా పైపింగ్ వస్తుంది. మంచి పోచంపల్లి ప్రింట్ తోటి మనకి శారీ అయితే రన్ అయిపోతుంది. ఇంక ఇక్కడ నుంచి మనకి ఫ్రిల్స్ పార్ట్ అనమాట, ఓకేనా? ఫ్రెష్ శారీస్ అండి. వీటికి మిస్ప్రింట్స్, డ్యామేజెస్ అయితే ఉండవు. మీరు పెట్టుబడులు పెట్టుకోవడానికి కూడా హాయిగా యూజ్ అయిపోతాయి. అండ్ బ్లౌజ్ వచ్చేసేటప్పటికి మనకి మంచి పోచంపల్లి ప్రింట్లో టస్సర్లో బ్లౌజ్ వచ్చిందండి. ఒక్కసారి మీరు బ్లౌజ్కి బ్యాక్ సైడ్ ప్రింట్ కూడా చూసుకోవచ్చు. ఈ విధంగా మనకి బ్లౌజ్ అయితే వచ్చింది. ఆరున్నర మీటర్లు అయితే ఉంటుందండి. మీరు వేర్ చేస్తే కనుక శారీ అన్నది లుక్ అన్నది ఈ విధంగా ఉంటుంది. ఓన్లీ మీకోసం మూడు వందల యాభై మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు. Any two saris free shipping. ఇందులో కలర్స్ చూడొచ్చండి మీరు. Sky blue colour, sky blue కలర్కి మనకు వచ్చేసేటప్పటికి మంచి బార్డర్ అయితే వచ్చేసింది. ఇది వచ్చేసేటప్పటికి రామా గ్రీన్ కలర్. శారీ అయితే మీరు వేర్ చేస్తే లుక్ వైజ్ ఈ విధంగా ఉంటుంది. అన్ని క్యాటలాగ్ పీసెస్ అండి. యాష్ కలర్, యాష్ కలర్కి ఈ విధంగా అయితే వచ్చేసింది. సింగిల్ శారీ వచ్చేసి కొరియర్ అయితే ఉంటుందండి. మీరు సింగిల్ శారీ కనుక తీసుకుంటే ఫిఫ్టీ రూపీస్ షిప్పింగ్. అదే మీరు టూ శారీస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్. మీకు సింగిల్ శారీ ప్రైస్కి టూ శారీస్ అయితే వచ్చేస్తున్నాయి. ఓన్లీ లిమిటెడ్ పీసెస్ అయితే ఉన్నాయి. కావాలి అనుకున్న వాళ్ళు హాయిగా తీసేసుకోవచ్చు. ఒక్కసారి మీరు చూసుకోవచ్చు అండి. షిఫాన్ జార్జెట్ అండ్ మనకి కింద శారీ మొత్తం పైపింగ్తో అయితే వచ్చేసింది. Thank you so much for.